Hi viewers, యాక్చువల్గా మన Catalyst Prasad ఛానల్లో మార్నింగ్ ఇచ్చిన వీడియో ఉంది కదా, నేను చేసిన వీడియో అది. But first video RG Kar medical ఆసుపత్రికి సంబంధించి మన డాక్టర్ అభయ మరణించారు కదా, ఘోరంగా ఆమె చంపారు కదా, అందులో సంజయ్ రాయ్ ఉన్నాడు కదా, వాడు మెయిన్ అక్యూజ్డ్ అన్నట్టు. అయితే మరి సందీప్ ఘోష్ ప్రిన్సిపాల్ గాడు, ఇంకొంతమంది దాని ఇన్వాల్వ్మెంట్ ఉంది. దీనికి సంబంధించేసి కోర్టు తీర్పు ఏమి ఇచ్చింది అన్నట్టు వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తున్నా. తీర్పు ఇవ్వడం ఇంకా లేట్ అయ్యేటట్టుంది. అందుకని చెప్పేసి అసలు విచారణ ఏం జరిగింది అండ్ ఇందులో వచ్చేసి CBI వాళ్ళు ఏం చెప్పారు, సీల్దా కోర్టుకి అభయ్ యొక్క పేరెంట్స్ ఏం చెప్పారు, సింపుల్గా చెప్తాను. తీర్పు వచ్చాక రిమైనింగ్ మాట్లాడదాం. తీర్పు ఏది వచ్చింది అన్నది నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థ ఈ మధ్యకాలంలో ఎలా ఉంది ఏంటి మనం చూస్తూనే ఉన్నాం కదా, తీర్పులు ఎలా వస్తున్నాయి ఏంటి మనం చూస్తూనే ఉన్నాం కదా. ఆ వేలో CBI court, CBI investigation చేసిన వాళ్ళు 2 నెలల క్రితం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆగస్టు 9న ఆమె చనిపోయింది ఆ డాక్టర్. ఆ తర్వాత స్టేట్ పోలీసు, ఆ తర్వాత సిబిఐకి ఇచ్చారు. సిబిఐ విచారణ చేస్తున్న మూమెంట్లోనే ఓన్లీ సంజయ్ రాయ్ ఒక్కడు ఇందులో ఉన్నాడని చెప్పేసి వీడిని బతకొద్దు, వీడిని చంపేయాలి, కాబట్టి ఉరిశిక్ష విధించడం అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు నివేదించారు. అయితే CBI చెప్పిన దాంతో డాక్టర్ అభయ యొక్క పేరెంట్స్ ఉన్నారా, వాళ్ళు ఒప్పుకోవాలా. ఒక సంజయ్ రాయ్ ఏంటి, సందీప్ ఘోష్ గాడు, డాక్టర్లు, రిమైన్ పోలీసులు, ఈవెన్ తృణమూల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఒక పెద్ద స్కామే నడిచింది ఆసుపత్రిలో, ఆర్జీకర్ ఆసుపత్రిలో, అది తేల్చాలని చెప్పేసి పాపం వాళ్ళు అన్నారు. బట్ విచారణ వచ్చేసి మొన్న 9వ తారీఖున కంప్లీట్ అయిపోయింది. ఇదిగో ఈరోజు తీర్పు అన్నారు. వెయిట్ చేస్తూ ఉన్నా. సీల్దా కోర్టు సంజయ్ రాయ్ అన్న ఒక్కడికే ఉరిశిక్ష విధించిద్దా, లేదు సంజయ్ రాయ్ అనేవాడికి జీవిత ఖైదు విధించిద్దా, లేదు సందీప్ ఘోష్ అండ్ ఇంకా ఇన్వాల్వ్మెంట్ చాలా మందిది ఉంది అని చెప్పేసి వాళ్ళకి శిక్ష విధించిద్దా, లేదు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి టైం ఇచ్చిద్దా? Let's wait and see. But I'm sure Sanjay Roy అనబడే ఒక్కడే గనక శిక్ష గనక ఈ కోర్టు గనక విధిస్తే అది ఉరి శిక్ష అయినా మామూలు జీవిత ఖైదైనా మన దేశంలో న్యాయం చచ్చినట్టని నేనైతే అనుకుంటా. CBI వాళ్ళు, state police, central government, state government మొత్తం కలగలిపి ఈ కేసుని, ఆ చనిపోయినటువంటి అమ్మాయి యొక్క ఆత్మని చంపేశారని భావిస్తా. ఆత్మకు చావలేదు కానీ ఆత్మను వీళ్ళు చంపేశారని అనుకుంటా. ఎప్పుడు ఒక సంజయ్ రాయ్ మాత్రమే దోషిని తేలిస్తే. మీరేమంటారు? ఇందులో సంజయ్ రాయ్ ఒక్కడేనా, ఇంకా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా? CBI అయితే ఒక సంజయ్ రాయ్ మాత్రమే దోషి, వాడిని బతకొద్దు, వాడిని చంపేసిందని చెప్పేశారు. డాక్టర్ యొక్క పేరెంట్స్ మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు, వీడు అక్కడ కాదు ఇంకా చాలా మంది ఇన్వాల్వ్మెంట్ ఉందని అంటున్నారు.